నమస్తే ఫ్రెండ్స్, కువైట్లో బంగారు ధరలు తగ్గినట్టే తగ్గి మళ్ళీ విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ రోజు కువైట్లో ఒక గ్రామ్ బంగారు యాభై దినార్ల మార్కును మరోసారి టచ్ చేసింది. ఈ రోజు కువైట్లో బంగారు ధరలు కనుక చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ఒక గ్రాముకు యాభై దినార్ల ఎనభై రెండు ఫిల్స్గా ఉంది. ఇంకా తర్వాత ఇరవై రెండు క్యారెట్ల బంగారు నైన్ వన్ సిక్స్ కనుక చూసుకుంటే ఒక గ్రాముకు నలభై ఐదు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఐదు ఫిల్స్గా ఉంది. ఇంకా ఇరవై ఒక్క గ్రాముల బంగారు కనుక చూసుకుంటే ఒక గ్రాముకు నలభై మూడు దినార్ల ఎనిమిది వందల ఇరవై ఐదు ఫిల్స్గా ఉంది. ఇంకా ఆఖరిలో పద్దెనిమిది క్యారెట్ల బంగారు ఒక గ్రాము కనుక చూసుకుంటే ముప్పై ఏడు దినార్ల ఐదు వందల అరవై రెండు ఫిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ బంగారు ధరలు వచ్చి కువైట్లోని ఎఫ్కే జ్యువెలరీస్ వారి బంగారు ధరలు. మీరు షాప్కి వెళ్ళి బంగారు కనుక కొంటే మీకు అక్కడ మేకింగ్ ఛార్జెస్, ట్యాక్స్ అనేది పడి బంగారు ధరలు చేంజ్ అయ్యే అవకాశం ఉంది. కువైట్లో బంగారు ధరలు నలభై ఎనిమిది నుంచి యాభై దినార్ల మార్కులో ప్రతిరోజు ట్రెండ్ అయితే అవుతున్నాయి. బంగారు ధరలు అయితే విపరీతంగా ఏం తగ్గలేదు. ఫ్రెండ్స్, మీకు గనుక వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Gulf Expert Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి.